Hi, hello, welcome back to Anjali and Daughters channel. So ఎగ్జామ్స్లో బెస్ట్ రిజల్ట్ స్కోర్ చేయడానికి టాప్ 4 టిప్స్ పార్ట్ 1లో చూసాం కదా. ఈరోజు మిగిలిన టిప్స్ గురించి చూద్దాం. పార్ట్ 1లో చెప్పిన థర్డ్ టిప్ అయితే మీకు ఇప్పటిదాకా ఎవరు చెప్పుండరు అండ్ అది మాకు ఎఫెక్టివ్గా పనిచేసిన టిప్. సో చూసుండకపోతే పార్ట్ 1 తప్పక చూడండి. సో ఈ రోజు అంటే పార్ట్ 2లో మనం చెప్పుకోబోయే ఫస్ట్ టిప్, బట్టి పట్టకుండా అర్థం చేసుకుంటూ చదవడం. దీన్నే రోట్ లెర్నింగ్ అంటారనమాట. రోట్ లెర్నింగ్ అంటే అర్థం చేసుకోకుండా రిపీటెడ్గా ఒక విషయాన్ని అదే పనిగా చదువుతూ గుర్తుపెట్టుకోవడం అనమాట. కాన్సెప్ట్ అర్థం చేసుకోకుండా టెక్స్ట్ బుక్ are నోట్స్లో ఏది ఉంటే అది బట్టి పట్టిస్తూ ఉంటారు. 3 Idiots మూవీలో ఉంటుంది కదా, స్టేజ్ మీద స్పీచ్ ఇచ్చే సీన్, బట్టి పడితే ఏమవుతుందో చెప్పడానికి. సో బట్టి పట్టకుండా అర్థం చేసుకొని చదవండి. మీ క్వశ్చన్ పేపర్లో కూడా స్టూడెంట్స్ అర్థం చేసుకొని చదువుతున్నారా, బట్టి పడుతున్నారా తెలుసుకోవడానికి డెఫినెట్గా కొన్ని క్వశ్చన్స్ స్ట్రైట్ ఫార్వర్డ్గా అయితే అడగరు. సో కాన్సెప్ట్ అర్థం చేసుకొని చదివిన స్టూడెంట్స్ ఈ క్వశ్చన్స్ కరెక్ట్గా ఆన్సర్ చేస్తారు. అదే బట్టి పట్టిన స్టూడెంట్స్కి అది చదివినా కానీ ఆ క్వశ్చన్కి ఆ ఆన్సర్ అని తెలియక అటెండ్ చేయరు. ఎడ్యుకేషన్ అనేది నాలెడ్జ్ పెంచుకోవడానికి కానీ జస్ట్ నెంబర్స్ మార్క్స్ తెచ్చుకోవడానికి కాదు. మీకు మార్క్స్ ఎన్ని వచ్చినా నాలెడ్జ్ లేకపోతే తర్వాత అది మీకు యూజ్ అవ్వదు అండ్ ఎక్కడ అప్లై కూడా చేయలేరు. సో చదివిన కొంచెమైనా అర్థం చేసుకొని చదవండి, డెఫినెట్గా హెల్ప్ అవుతుంది. ఇప్పుడు మన సెకండ్ టిప్ వచ్చేసి prepare proper schedule and follow. ఇది మనం ఎగ్జామ్ ప్రెప్ స్టార్ట్ చేసే ముందు ఫాలో అవ్వాల్సిన ఫస్ట్ స్టెప్. ఇది ప్రాపర్గా ఉంటేనే తర్వాత అన్ని టిప్స్ ప్రాపర్గా ఫాలో అవుతారు. ప్రాపర్గా ఒక schedule or time table create చేసుకోండి. ఎందుకంటే ప్రాపర్ ప్లానింగ్తో చదవకపోతే మీరు ఇంపార్టెంట్ టాపిక్స్ మిస్ అవ్వచ్చు, అసలు ఒక సబ్జెక్టే కంప్లీట్గా మిస్ చేయొచ్చు. సో ప్రాపర్గా ఏ టైంకి లేవాలి, ఎప్పుడు ఏ సబ్జెక్ట్ ఎంతసేపు చదవాలి, ప్రీవియస్ పేపర్స్ మోడల్ పేపర్స్ ఎప్పుడు ఎంతసేపు ప్రిపేర్ అవ్వాలి, రివిజన్ ఎప్పుడు చేసుకోవాలి, ఇదంతా ప్రాపర్గా ప్లాన్ చేసుకోండి. అలాగే మీకు కొన్ని ఈజీ సబ్జెక్ట్స్ ఉంటాయి అండ్ కొన్ని డిఫికల్ట్ సబ్జెక్ట్స్ ఉంటాయి. సో రెండిటికి సేమ్ టైం స్పెండ్ చేస్తే స్మార్ట్ మూవ్ కాదు. సో ఏ టైప్ ఆఫ్ సబ్జెక్ట్కి ఎంత టైం ఇవ్వాలి ఆర్ సేమ్ సబ్జెక్ట్లో ఏ టాపిక్కి ఎంత టైం ఇవ్వాలి ప్లాన్ చేసుకోండి. అండ్ ప్లాన్ చేయడమే కాదు, స్ట్రిక్ట్గా అది ఫాలో అవ్వండి, అప్పుడే యూస్ ఉంటుంది. Third tip, practice previous question papers and model papers. So previous years question papers collect చేసుకొని వాటిలో అడిగిన క్వశ్చన్స్ అన్నీ ప్రిపేర్ అవ్వండి, ఎస్పెషల్లీ రిపీటెడ్ క్వశ్చన్స్. డెఫినెట్గా ప్రీవియస్ క్వశ్చన్ పేపర్ నుంచి కపుల్ ఆఫ్ క్వశ్చన్స్ వస్తాయి. అలాగే current year model papers prepare అవ్వండి. సో ఈ previous year question papers and model papers నుంచి మీకు ఒక ఐడియా వస్తుంది, క్వశ్చన్ పేపర్ ఎలా ఉంటుంది, ఏ క్వశ్చన్స్ are టాపిక్స్కి ఎంత వెయిటేజ్ ఇస్తున్నారు అండ్ ప్యాటర్న్, ఇవన్నీ అర్థమవుతాయి. సో అలాగే previous years question papers, model papers and me madam are sir చెప్పిన ఇంపార్టెంట్ క్వశ్చన్స్ అన్నీ లిస్ట్ డౌన్ చేసుకొని make sure to read all those. Fourth tip వచ్చేసి స్నూజింగ్ అలార్మ్స్.
Proper sleep and food కరెక్ట్గా ఉండాలి ఎప్పుడు, and especially important during exam prep and exam days. 7 to 8 hours sleep, balanced food and well hydrated, అంటే ఎక్కువ liquids like water, coconut water, juices etcetera ఉండేట్టు చూసుకోండి. వీటితో పాటు ఇంపార్టెంట్, అలా మోగిన వెంటనే స్నూజ్ చేయకుండా లేవడం. కొంతమంది స్టూడెంట్స్ మంచిగా నిద్రపోయే ముందు 7 అవర్స్కి అలా కరెక్ట్గా అలారం పెట్టుకుంటారు లేవడానికి. ఫస్ట్ టైం అలారం మోగ్గానే లేవకుండా 5 or 10 minutes snooze పెడతారనమాట. అది ఒక 1 hour 2 hours అలా స్నూజ్ అవుతూనే ఉంటుంది. కొంతమంది స్నూజ్ కూడా చేయకుండా ఆపేసి పడుకుంటారు అండ్ ఇంకెప్పటికో లేస్తారు. లేచి అమ్మో టైం అంతా అయిపోయిందే, అయ్యో పడుకున్నానే, టైం టేబుల్ ప్రకారం ఈ టాపిక్ కంప్లీట్ అవ్వాల్సింది అవ్వలేదే అని దాని గురించి ఇంకొంచెం సేపు టైం వేస్ట్ చేస్తారు. అలా ప్రిపేర్ చేసుకున్న స్కెడ్యూల్ ఫాలో అవ్వలేరు. అలాగే ఈవినింగ్ కొంచెం సేపు నాప్ తీసుకుందాం అనుకుని ఎక్కువసేపు నిద్రపోతారు. వీటి వల్ల చాలా టైం వేస్ట్ అవుతుంది. సో అలా ఆపేసి ఆర్ స్నూజ్ చేసి పడుకోకుండా ఫస్ట్ టైంకి లేచి స్కెడ్యూల్ని బట్టి చదువుకోండి. ఫిఫ్త్ టిప్ వచ్చేసి choose best time to study. Most of the cases and చాలా మందికి ఎర్లీ మార్నింగ్ అవర్స్ చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తాయి. అంటే ఎర్లీ మార్నింగ్ అవర్స్ చదివితే బాగా క్విక్గా గ్రాస్ప్ చేసుకోగలుగుతారు అండ్ చాలా కాలం గుర్తుంటాయి. అండ్ బ్రెయిన్ ఆ టైంలో చాలా ఫోకస్డ్గా యాక్టివ్గా కూడా ఉంటుంది. So I suggest studying during early hours of the day for effective remembrance. లేదు నాకు ఎర్లీ మార్నింగ్ అంత ఫోకస్ చేయలేను, చేసినా గుర్తుండదు అంటారా? Pick your own time. So మీ గురించి మీకు బాగా తెలుస్తుంది కాబట్టి మేము చెప్పిన పార్ట్ 1 థర్డ్ టిప్ ఏదైతే ఉందో మెమరైజింగ్ టిప్, అది యూజ్ చేసి మీకు ఎప్పుడు చదివితే ఫోకస్డ్గా గుర్తుంటుందో చూసుకొని ఆ టైం ఫాలో అవ్వండి కష్టమైన టాపిక్స్ చదవడానికి ఆర్ రివిజన్స్కి. సో డిఫికల్ట్ కాన్సెప్ట్ ఏవైతే ఉంటాయో మీరు చక్కగా ఎర్లీ మార్నింగ్ అవర్స్ ఎస్పెషల్లీ ఆ సన్ రైజ్ అవుతున్నప్పుడు ఆ లైట్లో కూర్చొని చదివితే డెఫినెట్గా మైండ్ అంతా స్ట్రెస్ ఫ్రీగా, ఫోకస్డ్గా, ఆ నేచర్కి చాలా ఇంట్రెస్ట్గా చదువుతారు అండ్ బాగా ఫాస్ట్గా అర్థమవుతుంది కాన్సెప్ట్ కూడా. సో రూమ్లో కాకుండా అలా ఓపెన్ ఎయిర్లో కూర్చొని చదివితే, లైక్ టెర్రస్ అలా కూర్చొని చదివితే along with nature, trust me, చాలా బాగా ఫోకస్ చేయగలుగుతారు అండ్ గుర్తుంటుంది కూడా. సిక్స్త్ టిప్ వచ్చేసి stay away from social media or phone. So మనం ఫస్ట్ చేయాల్సిన పని కొన్ని రోజులు ఫోన్ని దూరంగా పెట్టడం. ఆ shorts, reels, videos, movies, games ఎక్కడికి వెళ్ళవు, అక్కడే ఉంటాయి. అండ్ వాటి వల్ల ఎగ్జామ్స్లో మీకు 1% కూడా హెల్ప్ అవ్వదు. ఎగ్జామ్స్ అయిపోయాక ఎటు ఫ్రీ టైం వస్తుంది, అప్పుడు హ్యాపీగా చూసుకోండి. బట్ ఎగ్జామ్స్ టైమ్స్లో మాత్రం concentrate on your exams and its preparation. ఒక 5 minutes చూద్దామని ఫోన్ పట్టుకుంటారు, కానీ అవి ఆబ్వియస్లీ మనకి ఇంట్రెస్టింగ్గా ఉంటాయి కాబట్టి 5 minutes కాస్త 1 hour అవుతుంది. అప్పుడు కూర్చొని మళ్ళీ టెన్షన్ పడతారు, అయ్యో టైం లేదే ఎక్కువ అని.
అండ్ ఎగ్జామ్స్ పెట్టుకుని మీరు ఇవన్నీ చూసినా హ్యాపీగా చూడలేరు, ఎందుకంటే మన బ్రెయిన్లో ఎగ్జామ్ రిలేటెడ్ థింగ్స్ అన్నీ తిరుగుతూ ఉంటాయి. ఎందుకంటే మనకు తెలుసు ఏది ప్రియారిటీ ఈ టైంలో అని. సో చక్కగా ఫోన్ పక్కన పెట్టేసి ఈ కొన్ని రోజులు స్టడీస్ మీద ఫోకస్ చేయండి. అది కూడా ఎవరి కోసమో కాదు, మీకోసం, మీ career and me good future కోసం. ఫ్యూచర్లో మీకు ఏ కెరియర్ తీసుకోవాలన్నా, be it software engineer, doctor, entrepreneur, actor, sports person, ఏ కెరియర్కి అయినా minimum education qualification is important. So focus on your studies now. So ఈ టిప్స్ అండ్ మేము ఆల్రెడీ పోస్ట్ చేసిన పార్ట్ 1లో టిప్స్ అండ్ స్ట్రెస్ ఫ్రీగా ఎగ్జామ్స్కి ప్రిపేర్ అయ్యే టిప్స్తో ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవ్వండి. డెఫినెట్గా మీకు బెస్ట్ రిజల్ట్ వస్తుంది, దాంట్లో ఏ డౌటు లేదు. So prepare well, eat well, sleep well, hydrate enough. All the best. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, సో that ఎక్కువ మంది స్టూడెంట్స్కి ఈ వీడియో రీచ్ అవుతుంది. Thanks for watching this video.